సంగారెడ్డి జిల్లా అశోక్ నగర్లో జాగ్వార్ షోరూంను తెలుగు రాష్ట్రాల డిస్ట్రిబ్యూటర్ సూర్య ఇంటర్నేషనల్ అధినేత పెండ్యాల హరిబాబు ప్రారంభించారు. జ్యోతి ప్రజ్వలన చేసి అనంతరం రిబ్బన్ కట్ చేసి షోరూంను ప్రారంభించారు. బీహెచ్ఈఎల్, అమీన్పూర్, బీరంగూడ, కృష్ణారెడ్డిపేట ప్రాంతాల్లో కన్స్ట్రక్షన్స్ జరుగుతున్నాయని తెలిపారు. క్వాలిటీ మరియు మన్నిక తమ ప్రోడక్ట్ ప్రత్యేకత అని ఆయన పేర్కొన్నారు.
అన్ని కవర్ అయినాయి సార్.
Self cleaning.
Harinath बाबू साहब सूर्य इंटरनेशनल से इनॉग्रेशन करे हैं और पूरा सूर्य इंटरनेशनल जैक्वार टीम पूरा इधर पधारे हैं और आज ओपनिंग हुआ है शोरूम का। और हमारा शॉप्स को 10 इयर्स कंप्लीट हो गए हैं और इधर पूरा जैक्वार का ऑल प्रोडक्ट्स आपको अवेलेबिलिटी मिलता, बिल्डर्स रेंज पूरा और vinyls, shower panels, shower enclosure, bath tubs, geysers, lightings पूरा अवेलेबिलिटी जैक्वार का ऑल प्रोडक्ट रेडी मिलेगा आपको।
చందానగర్ ఏరియాలో ఆర్సీపురం పరిధిలో అంటే బిహెచ్ఎల్ ఏరియా దగ్గరలో చౌదరి ఏజెన్సీ ప్రారంభోత్సవం జరిగింది. వారు 2014 సంవత్సరం నుంచి ఇక్కడ వ్యాపారాలు కొనసాగిస్తున్నారు. అయితే జాగ్వార్ సంస్థతో కూడా సుమారుగా 7 ఇయర్స్ నుంచి అనుబంధం ఉంది. అయితే ఇక్కడ జరుగుతున్న కన్స్ట్రక్షన్ యాక్టివిటీస్ అనుగుణంగా జరుగుతున్న కన్స్ట్రక్షన్ యాక్టివిటీ పెరుగుతున్న విధంగా ఒక మంచి షోరూమ్ ఏర్పాటు చేయాలనే ఉద్దేశంతో జాగ్వార్ షోరూమ్ ఏర్పాటు చేశారు. ఒక విశాలమైన ప్రాంగణంలో సుమారుగా 1200 స్క్వేర్ ఫీట్ షోరూమ్ ఫస్ట్ ఫ్లోర్లో అందరికీ వారి అభిరుచులకు అనుగుణంగా ఇక్కడ ప్రతి వస్తువు, అంటే జాగ్వార్ అనగానే చాలా మంది సీఫీ ఫిట్టింగ్స్ లేకపోతే శానిటరీ వేర్ అనుకుంటారు. అలా కాకుండా వెల్నెస్ ప్రొడక్ట్స్ ఉన్నాయి, షవర్ ఎంక్లోజర్ ఉంది, షవర్ ప్యానల్ ఉంది, వర్ల్పూల్ ఉంది, స్పా ఉంది, గీజర్స్ ఉన్నాయి, అట్లాగే అసెసరీస్ ఉన్నాయి. ఇవన్నీ కూడా ఇక్కడ డిస్ప్లే చేయడం జరిగింది.